ఎత్తడి పోచమ్మ గుడి నా సామి రంగాల ఫీలింగ్ రచ్చ రంబోలా ఊరే బద్దలైపోయింది నిజంగా మంచిగా వైలిపోయిన ఫీలింగ్. అండ్ సినిమా కూడా మంచి వాల్యూస్ ఏంటంటే సినిమాలో ఏంటంటే అమ్మాయి తింటారు పానీపూరి సినిమాలో ఉంది మంచి స్టోరీ. సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా ఒక స్టోరీ ఉంటుంది, సెకండ్ హాఫ్ అంతా ఇంకో స్టోరీ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఫ్రెండ్షిప్ వాల్యూస్ ఫ్యామిలీస్ అని చెప్తారు. సెకండ్ హాఫ్ వచ్చిన తర్వాత యూత్ పాలిటిక్స్ ఉంటుంది బై సినిమాలో వేరే లెవెల్. అంటే యూత్ రాజకీయాలకు రావాలి, వాళ్ళు వచ్చిన ఈ దేశాన్ని ఏ రకంగా బాగుపడతారని చాలా చాలా బాగుంటారు అన్న. సో నాకు కొంచెం సీన్స్ ఉంటే పవన్ కళ్యాణ్ గుర్తొచ్చాడు అన్న.
సినిమాలో ఏమైనా లాగ్ ఉన్నట్టు అనిపించిందా?
ఎవడన్నా ఇలా యాక్ట్ అని చెప్పారు నా సినిమా చాలా బాగుంది చెప్తానా, ఎంత బాగుందన్నా. సెకండ్ హాఫ్ పవన్ కళ్యాణ్ నాకు అంటే hero hero youth politics enter అవుతాడు, హీరో ఓడిపోతాడు. నిజంగా చూసి కొన్ని సీన్స్ పవన్ కళ్యాణ్ గుర్తొస్తాడు, ఒక డైలాగ్ వాడతారు భయ్యా, పవన్ కళ్యాణ్ గుర్తొచ్చాడు. లాస్ట్ లో నిహారిక మ్యామ్ ఎంటర్ అయితే పూత రాకుండా భయ్యా ఒక సాంగ్ ఉంటుంది భయ్యా, అంటే డబ్బులు ఇచ్చినోని మింగా డబ్బులు తీసుకున్నాను మింగా అనే సాంగ్. అబ్బా నా సామిరంగా ఒక సొసైటీకి వాల్యూ మంచిగా చూపించారు, అది చాలా బాగుంది. మేరా భారత్ మహాన్ అంటే ప్రతి ఒక్క రాజు ఇండియన్ బాగా కనెక్ట్ అయ్యే సినిమా అన్న నిజంగా. సో నిజంగా ఫస్ట్ లో వస్తానా మన రంగస్థలంలో ఒక హీరో చనిపోతే ఓరయ్యో అనే సాంగ్ వస్తుంది కదా, ఈ సినిమాలో ఒక ఒక వ్యక్తి చనిపోతాడు, అప్పుడు ఒక సాంగ్ ఇస్తారు భయ్యా, నిజంగా గుండె పిండేసింది భయ్యా, నిజంగా బ్లడ్ ఫీలింగ్ వచ్చింది, అంటే తట్టుకోలేని బాధ వచ్చిందనమాట. సో నిజంగా మంచి ఫీల్ మూవీ అని చెప్తాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కదా సినిమా అంటే, ఇది కదా డైరెక్షన్ అంటే, ఇది కదా మోరల్ వాల్యూస్ అంటే, ఇది కదా ప్రపంచం చూపించాల్సిన ఫీలింగ్ వచ్చింది. ప్రతి ఒక్క ఇండియన్ అమ్మ నాన్న చెల్లి అక్క ప్రతి ఒక్క యూత్ చూడాల్సిన సినిమా kamiti kurrollu.
Niharika గారు ప్రొడ్యూసర్ గా సక్సెస్ అయినట్టేనా?
నిజంగా తనకైతే మంచి కలిసి సినిమా అని చెప్పుకోవచ్చు అన్న. నిజంగా తన పేరు నిజంగా మరికొన్ని ఇయర్ లో వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి అదృష్టాలు వచ్చాయి. సో ఈ సినిమాతో తనకు మంచి లక్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. సినిమా అయితే రచ్చ రంబాల మనని పైకి కోరుకుంటూ పోయిస్తాం.
సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారు?
అంత చాలా ఉంది, చాలా బాగుంది. మోరల్ వాల్యూస్ అని అయ్యా పియ్యా చింతపండు రసం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రసం, గుత్త ర్యాంప్ అని రప్పాడిస్తాడు. నిజంగా చాలా చాలా బాగుంది.
ఓకే.
డైరెక్టర్ గారు కొత్త అయిన సాయి కుమార్ ఒకటే తెలుసు. హీరోలు అందరూ కొత్త ఎలా ఉన్నది?
ఆ నిజంగా మెయిన్ సాయి కుమార్, మన సాయి కుమార్ మాట్లాడాలి అన్న, తను ఏం చేశాడు భయ్యా, లైక్ అంటే ఒక విలన్ రోల్ చేశాడు తను. సో తను ఉండడం వల్ల హీరో చాలా అంటే చాలా అయిపోయింది అన్న. ఇంకోటి ఏంటన్నా సెట్టింగ్ సమ్ డైరెక్టర్ కి హ్యాట్స్ ఆఫ్. ఏం డైరెక్షన్ భయ్యా అది, ఏం ర్యాంప్ ఆడిచ్చాడు నిజంగా. ఆ ఎలివేషన్స్ కానీ ఆ మోరల్ వాల్యూస్ కానీ ఎంత బాగా ఇస్తాడు అంటే సమాజంలో జరుగుతున్న ఒక నైతిక వాల్యూని చూపించడం అనేది చాలా చాలా అటువంటి అదృష్టం ఎవరు రాదన్న. చాలా డైరెక్టర్ నిజంగా అంత చిన్న వయసు లేకపోతే సినిమా చేయడం అనేది చాలా బాగుంది. మెయిన్ గా Niharika madam, I wish you all the best. Cinema అయితే రచ్చ రంబోలా అంటే చాలా చాలా బాగుంది.